ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. సీతమ్మ వైశాఖ మాసం శుక్లపక్షం navami రోజున పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించింది. అందుకే ఈ navami జానకీ జయంతి లేదా sitanavami అని అంటారు. sitanavami శ్రీరామనవమికి నెల రోజుల తర్వాత వస్తుంది. ఈరోజు సీతారాములని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. మహిళలు తమ భర్త దీర్ఘాయువు కోసం ఈ రోజున ఉపవాసం చేస్తారు. తాము సుమంగలిగా జీవిస్తామని, ఇంట్లో ఆనందం శాంతి నెలకొంటాయని నమ్ముతారు. సీతామాత లక్ష్మీదేవి స్వరూపం, శ్రీరాముడు శ్రీ మహావిష్ణు స్వరూపం. రామాయణం ప్రకారం మిథిలారాజు అయినటువంటి జనక మహారాజు ఒకప్పుడు తీవ్రమైన కరువు సమయంలో చాలా కలత చెందాడు. ఈ సమస్య నుండి బయటపడడానికి ఒక ఋషి ఒక యజ్ఞం చేయడం ద్వారా ఒక పరిష్కారాన్ని సూచించాడు. ఋషి ఆజ్ఞ మేరకు జనక మహారాజు ఒక యజ్ఞం చేశాడు. ఆ తర్వాత రాజు భూమిని దున్నుతూ ఉన్నప్పుడు నాగలికి ఏదో అడ్డుగా తగిలిందని తవ్వి చూస్తే ఒక బంగారు పెట్టెలో ఒక అందమైన అమ్మాయిని చూస్తాడు. జనక మహారాజుకు పిల్లలు లేరు కాబట్టి అతను ఆ అమ్మాయిని తన సొంత కుమార్తెగా పెంచుకుంటున్నాడు. సీతాదేవి అయోనిజ. తర్వాత సీతమ్మకి శ్రీరామునితో వివాహం జరుగుతుంది. ఆ తర్వాత దశరథుడు కైకకి ఇచ్చిన మాట ప్రకారం రాముడు వనవాసానికి వెళ్తుంటే తోడుగా వెళ్తుంది సీతమ్మ. వనవాస సమయంలో సీతమ్మను రావణాసురుడు అపహరిస్తాడు. లంకాపట్టణంకి తీసుకువెళ్తాడు. తన కోరిక తీర్చమని కోరుతాడు. కానీ సీతమ్మ రామయ్యనే తలుచుకుంటూ చావుకైనా తెగిస్తాను, కానీ నీ కోరిక తీర్చను అంటూ రాముణ్ణే మనసా వాచా కర్మనా తలుచుకుంటూ ఉంటుంది. శ్రీరాముడు సీతమ్మ కోసం వనాలలో తిరుగుతూ హనుమంతుణ్ణి కలుసుకుని సుగ్రీవుణ్ణి కిష్కిందకి రాజుగా చేసి హనుమ సాయంతో సీతమ్మ జాడ తెలుసుకుని వానరుల సహాయంతో రావణుడిపై యుద్ధం చేసి కుంభకర్ణుడిని రావణాసురుణ్ణి సంహరించి సీతమ్మకి అగ్నిపరీక్ష చేయించి తిరిగి సీతమ్మని సంగ్రహిస్తాడు. ఇక్కడ సీతమ్మకి అగ్నిపరీక్ష చేయించడం అనేది రాముడికి సీతపై అనుమానం ఉండడం వల్ల కాదు, రావణ లంకలో ఇంతకాలం ఉంది కదా అని ఎవరి నోట తప్పుగా మాట రాకుండా ఉండడం కోసమే సీతమ్మకి అగ్ని పరీక్ష చేయిస్తాడు. అగ్నిని అగ్ని కాల్చలేదు కదా, అలాగే సీతమ్మ ఎంతటి పవిత్రమైందో మనకి తెలియజెప్పడం కోసమే ఈ అగ్ని పరీక్ష చేయిస్తాడు శ్రీరాముడు.
సీతాదేవి ధర్మం మరియు సహనం ఉన్న మహిళగా జీవించింది. పవిత్రతకి పర్యాయ పదంగా భావించే సీతమ్మను ఆదర్శ కుమార్తె, భార్య మరియు తల్లిగా చూస్తారు. ఆ తర్వాత శ్రీరామునికి పట్టాభిషేకం జరుగుతుంది. కొంతకాలం తర్వాత ఒక చాకలివాడు వాగిన మాటకి శ్రీరాముడు సీతమ్మని బహిష్కరిస్తాడు. అప్పుడు సీతాదేవి వాల్మీకి మహర్షిని ఆశ్రయించి ఇద్దరు అబ్బాయిలకు జన్మనిస్తుంది. వారి పేర్లు లవన్ మరియు కుషన్. కొంతకాలం తర్వాత sita మరియు లవకుశులు శ్రీరామునితో కలుస్తారు. సీతమ్మ భూమిలోకి వెళ్ళి తన అవతార పరిసమాప్తి కావిస్తుంది. ఆ తర్వాత శ్రీరాముడు తన సోదరులతో సహా సరయూ నదిలో కలిసి అవతారాన్ని చాలిస్తాడు. sitanavami పూజ విధి. sitanavami నాడు తెల్లవారుజామునే లేచి అభ్యంగన స్నానం చేయాలి. ఇంటిని, పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. ఒక పీఠం ఏర్పరచుకుని పసుపు లేదా ఎరుపు వస్త్రాన్ని వేసుకోవాలి. ఆ తర్వాత సీతారాముల చిత్రపటం లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. సీతాదేవికి పసుపు, కుంకుమ, గాజులు, జాకెట్ వంటి మంగళకరమైన వస్తువులను సమర్పించాలి. నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. అక్షింతలు, ఎరుపు, పసుపు పుష్పాలు సమర్పించాలి. ధూపం వేయాలి. ఓం సీతాయై నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం చాలా మంచిది. నైవేద్యంగా ఆహార పదార్థాలు సమర్పించాలి. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం అయ్యాక ఉపవాస విరమణ చేయాలి. జై సీతారాం.
ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, comment చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని నొక్కి all అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఈ వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదాలు.